ఇందాక మనం ప్రజాస్వామ్యంలో పరిరక్షణ కోసం ప్రజాస్వామ్యం పరిరక్షణ కోసం RPA వ్యవస్థ గురించి ఫస్ట్ వీడియోలో కొంచెం తెలుసుకున్నాం. రెండు వ్యవస్థల గురించి మనం మాట్లాడుకున్నాం. ఉదాహరణలకి ఒకటి పంచాయతీరాజ్ వ్యవస్థ, రెండోది ల్యాండ్ రెవెన్యూ వ్యవస్థను తీసుకున్నాం. ఆ రెండు వ్యవస్థల్లో మనకి ఏ విధంగా ఈ RPA మోడల్ ఉంటే ఏ విధంగా మనకి అవినీతి లేకుండా, అంటే సర్వీస్ అనేది కామన్ సిటిజన్స్కి ఎటువంటి ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకుండా, ఎటువంటి లంచం ఇవ్వకుండా, లేకపోతే ఈ సేవ అనేది ఖచ్చితంగా అర్హుడికి న్యాయమైన సేవ పౌరుడికి ఎలా అందాలో మనం ఇందాక తెలుసుకున్నాం. దానికి కావాల్సిన సవరణలు, చట్ట సవరణలు కావచ్చు, దానికి కావాల్సిన రాజ్యాంగ సవరణల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఇందాక మనం చెప్పుకున్నట్టు RPA వ్యవస్థలు అంటే రెప్లికా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మోడల్లో మనకేంది, సపోజ్ ఎంఆర్ఓ స్థాయి అధికారి మనకి లంచం అడిగినా, లేకపోతే ఎంఆర్ఓ స్థాయి అధికారి మనల్ని సర్వీస్ మనం ఒక ఏదైనా దరఖాస్తు పెట్టుకుంటే ఆ పౌర సేవ చేయకున్నా కానీ మనం డైరెక్టు ఇప్పుడు రెప్లికా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మోడల్లో మనం డైరెక్ట్గా ఎంఆర్ఓకి ఒక టైం పీరియడ్ పెడతాం, థర్టీ డేస్ లేదా టైం లిమిట్ అనేది నైంటీ డేస్ సర్వీస్ని బట్టి టైం లిమిట్ పెడతాం. ఆ టైం లిమిట్ ద్వారా లోపు జరగనప్పుడు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా కంప్లైంట్ అనేది మనకి రెప్లికా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మోడల్ అంటే ఈ రెప్లికా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మోడల్ ఎలా ఉంటుంది, సేమ్ మన రెవెన్యూ డివిజన్ స్థాయి నుంచి రెవెన్యూ డివిజన్ స్థాయి నుంచి రెప్లికా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లు పనిచేస్తారు. రెవెన్యూ డివిజన్ స్థాయి నుంచి డిస్ట్రిక్ట్ డివిజన్, డిస్ట్రిక్ట్ లెవెల్, ఇది డిస్ట్రిక్ట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్. సో ఈ మూడంచెల వ్యవస్థ, ఈ మూడంచెల వ్యవస్థలో మనకి ఈ రెప్లికా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మోడల్ పనిచేస్తుంది. ఎప్పుడైనా మనకి ఎంఆర్ఓ ఈ ముప్పై పని దినాల్లో తొంభై పని దినాల్లో తను పని చేయనప్పుడు ఆర్పిఏఎం మోడల్ ద్వారా ఆర్పిఎం మోడల్ ద్వారా డైరెక్ట్ కంప్లైంట్ అనేది రెవెన్యూ డివిజన్ అధికారులు రెవెన్యూ డివిజన్ అధికారుల దగ్గర పోతే వాళ్ళే డైరెక్ట్ వచ్చి మన కంప్లైంట్ పరిష్కరిస్తారు. పరిష్కరించడమే కాకుండా సవరణలు మనకి ఇప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్, అవినీతి నిరోధక చట్టం ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం మనం సవరణల గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ చట్టంలో సెక్షన్ పదహారు సెక్షన్ పదహారుని ఏం చెప్తుందంటే కోర్టు ఫైన్, ఎంత ఫైన్ అంటే అవినీతికి పాల్పడ్డ అధికారుల మీద కోర్టు జరిమానా విధించే అవకాశం ఉంది. సో ఈ జరిమానా అనేది మనం ఇక్కడ ఏం సవరణ కోరుకుంటున్నాం అంటే పెనాల్టీ. సో ఈ ఫైన్ ఫైన్తో పాటు మనకి ఈ ఫైన్ అనేది ఎలా ఉండాలి అంటే టెన్ టైమ్స్ మోర్, పది పది పాళ్ళు ఎక్కువ ఉండాలన్నట్టు, పది శాతం పది పాళ్ళు. ఇప్పుడు సపోజ్ వెయ్యి రూపాయల లంచం అడిగితే ఈ వెయ్యి రూపాయలకి మనం ఎంత ఫైన్ వేయాలంటే పదివేల ఫైన్ అనేది అధికారి మీద జరిమానా విధించడం. లేకపోతే సర్వీస్ ఫెయిల్ అయింది అనుకోండి, ఆ సర్వీస్ ఫెయిల్యూర్కి కూడా ఎంత అంటే అంత పది రేట్లు. సో ఈ జరిమానా అనేది పది రేట్ల నుండి పది రేట్ల నుండి ఇరవై రేట్ల వరకు జరిమానా విధించే విధంగా సవరణ చేయాలి. రెండోది, ఈ జరిమానా విధించే అధికారం ఇప్పుడు కోర్టు పరిధిలో ఉండకూడదు. ఎందుకు కోర్టు పరిధిలో ఉండకూడదు అంటే నష్టపోయేది పౌరుడు, ఆ సేవ జరగకుండా నష్టపోయేది పౌరుడు కాబట్టి కోర్టు ఏమంటుంది, ఎప్పుడన్నా కోర్టు లీస్ట్ పెనాల్టీకి పోతుంది, లీస్ట్ పెనాల్టీ వైపు పోతుంది. కాబట్టి సపోజ్ కోర్టు టెన్ ఎక్స్ పెనాల్టీని నిర్ణయిస్తుంది. అందుకే ఈ సఫరర్ అయిన ఈ యొక్క ప్రజాసేవకుడైన ఎంఆర్ఓ లేకపోతే పబ్లిక్ సర్వెంట్ అయిన ఎంఆర్ఓ తన విధులు నిర్వర్తించలేదు కాబట్టి, ఈ ల్యాండ్ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో తన పని తాను నిర్వర్తించలేదు కాబట్టి మనకి ఎవరైతే నష్టపోయిన దానివల్ల కాలయాపన వల్ల నష్టపోయిన పౌరుడికి మనము స్వేచ్ఛ ఇస్తున్నాం. ఎంత ఆయనే ఆయనే ఈ యొక్క జరిమానాని ఆయనే డిసైడ్ చేసుకునే అధికారాన్ని మనం ఇస్తున్నాం. ఎందుకంటే సఫరర్ ఎవరు ఇక్కడ, ఈ పర్సన్ సిటిజన్ అనేవాడు సఫరర్ కాబట్టి పెనాల్టీ కూడా ఎవరంటే ఈ సఫరర్ నిర్ణయించే విధంగా సెక్షన్ పదహారులో సవరణ చేయాలి. రెండో సవరణ వచ్చేసి సెక్షన్ పదహారులోనే ఒక రెండో సబ్ క్లాస్ మనం తీసుకొని రావాలి. రెండో సబ్ క్లాస్ ఏం సబ్ క్లాస్ అంటే removal removal of the public servant removal of the public servant. ఎందుకు పబ్లిక్ సర్వెంట్ని ఎందుకు తొలగించాలి, అవసరం ఏముంది? ఎందుకంటే మనకు భారతదేశంలో నిరుద్యోగం పెరిగిపోతుంది, భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోతుంది. యువకులు ఉన్నారు, చాలామంది అర్హు అర్హులైన యువకులు ఉన్నారు. ఇప్పుడు ఈ అర్హులైన యువకులకి ఎప్పుడైతే మనం ఇలా ఇలాంటి అవినీతి అధికారులు ఎవరైనా సరే అవినీతికి పాల్పడితే వాళ్ళని మనం తొలగించడం ద్వారా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ అధికారి ఎవరైతే అవినీతికి పాల్పడ్డా, వంద రూపాయల అవినీతికి పాల్పడ్డా, లేకపోతే తన విధుల పట్ల విధులు నిర్వర్తించడంలో విఫలమైనా కానీ మనం ఏం చేయాలండి, అతన్ని తొలగించి అతన్ని తొలగించి removal of the public servant తొలగిస్తేనే ఒకటి తొలగించడమే మంచి పద్ధతి. రెండోది సర్వీస్ సర్వీస్ అనేది ర్యాంక్ తక్కువ చేయడం కూడా నిరుపయోగం. ఎందుకంటే అతను తెలుసు అతనికి ఈ ఈ అతని డ్యూటీ ఏంది, ఈ చట్టాన్ని ఒక సపోజ్ ఒక రెవెన్యూ చట్టం ఉందనుకోండి, భూభారతి యాక్ట్ ఉంది, భూభారతి యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు అమలు చేయాలి. సో ఈ భూభారతి యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు అమలు చేయడంలో ఎంఎల్ ఎంఆర్ఓ విఫలమైనప్పుడు మనం డైరెక్ట్గా ఈ ఎంఆర్ఓ తన విధుల పట్ల నిర్లక్ష్యం వహించినప్పుడు అతని లెవెల్ సర్వీస్ ర్యాంక్ తగ్గించడం, సర్వీస్ ర్యాంక్ని ఎప్పుడైతే ఈ డిసిప్లినరీ యాక్షన్ లంచం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకేంటంటే రిమూవల్, తొలగించాలి. లంచం వంద రూపాయలు కానీ వెయ్యి రూపాయలు తీసుకున్నా తొలగించాలి. ఎప్పుడైతే సర్వీస్ రిలేటెడ్ ఇష్యూ అయితే ఒక డిసిప్లినరీ యాక్షన్ పరంగా పోయినప్పుడు మాత్రమే ర్యాంక్ని తగ్గించాలి అనే సబ్ క్లాస్ దీంట్లో సపరేట్గా సర్వీస్ ర్యాంక్ని తగ్గించడం అంటే ఇప్పుడు ఎంఆర్ఓ స్థాయి అధికారిని ఎమ్మటే ఆర్ఐగా కానీ చిన్న లెవెల్కి, ఇప్పుడు సపోజ్ ఇది అంటే ఇప్పుడు గ్రూప్ టూ ఆఫీసర్ని గ్రూప్ గ్రూప్ త్రీగా గ్రూప్ త్రీ ఆఫీసర్గా మార్చాలి, లేదా గ్రూప్ త్రీ ఆఫీసర్ని గ్రూప్ ఫోర్ ఆఫీసర్గా మార్చాలి. ఇప్పుడు గ్రూప్ ఫోర్ లెవెల్ ఆఫీసర్ని అవసరమైతే ఒకళ్ళు తను చేయగలుగుతా అంటే ఇంకా చిన్న పోస్టులు ఉంటాయి కదా, ఆ చిన్న పోస్టులు అతను విల్లింగ్నెస్ ఉంటే ఖచ్చితంగా రూట్ లెవెల్ పోస్టులో మనం అటెండర్ కానీ అసిస్టెంట్ కానీ ఏమైనా పోస్ట్ ఉంటే కూడా ఆయన విల్లింగ్నెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అవకాశం అయితే ఇవ్వాలి ర్యాంక్ సర్వీస్ ర్యాంక్ తగ్గియడం. లేదా డైరెక్ట్ అతను విముఖత చూపినట్టయితే డైరెక్ట్గా ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది. మళ్ళీ రిమూవల్ అయిన తర్వాత అతనికి ఏంటంటే డిస్మిసల్ చేయకుండా, మనం డిస్మిసల్ చేయొద్దు, డిస్మిసల్ చేయకుండా మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, జస్ట్ రిమూవల్ చేస్తున్నాం. ఈ ఎందుకు రిమూవలే ఎందుకు అంటున్నా అంటే మళ్ళీ అతనికి ప్రభుత్వ అధికారిగా తప్పు తెలుసుకొని మళ్ళీ పరీక్ష రాసుకొని మళ్ళీ ఎంట్రన్స్ రాసుకొని మళ్ళీ సేవ చేసే అవకాశం, రెండో అవకాశం ఒక మనిషికి, ఏ మనిషికైనా రెండో అవకాశం ఇవ్వాలి కాబట్టి మనం రెండో అవకాశం ఇస్తున్నాం. చాలామంది అడుగుతారు, మనకి చాలామంది ఏమడుగుతారంటే ఇప్పుడు మనం చూసినాం ఫస్ట్ ఈ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ చూసినాం, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో సవరణలు చేయాల్సిన సబ్ క్లాసులు చూసినాం. ఈ ప్రివెన్షన్ ఎందుకంటే ఓన్లీ ఫైన్, ఒక ఫైన్ వేస్తే ఫైన్ వేస్తే కరప్షన్ ఎండ్ కాదు. ఫైన్తో పాటు మనం ఈ డిసిప్లినరీ యాక్షన్ ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నారో డిసిప్లినరీ యాక్షన్ అనేది RPA మోడల్లో మనకి అధికారులే మనకి డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ మనకి వీళ్ళకి ప్రభుత్వ అధికారులకి పద్నాలుగు రాజ్యాంగంలో పద్నాలుగవ పార్ట్లో ప్రభుత్వ అధికారులకి కొన్ని రక్షణలు ఉన్నాయి. కొన్ని రక్షణలు మనకి సెక్షన్ ఆర్టికల్ మూడు వందల పది ఆర్టికల్ మూడు వందల పదకొండులో మనకి వీళ్ళకి కొన్ని రాజ్యాంగ రక్షణలు ఉన్నాయి. ఇప్పుడు మూడు వందల పది ప్రకారం ఏంటంటే టెన్యూర్ అంటే వాళ్ళు జాయిన్ అయిన జాయిన్ అయిన తర్వాత ఒక రిటైర్మెంట్ ఏజ్ వరకు, అంటే గవర్నమెంట్ నిర్దేశించిన సపోజ్ అరవై ఐదేళ్ళు అనుకుంటే రిటైర్మెంట్ ఏజ్ వరకు కంటిన్యూయేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం అవినీతికి పాల్పడ్డ అధికారిని సెక్షన్ మూడు వందల పది ప్రకారం వెంటనే తొలగియడం వల్ల వెంటనే తొలగియడం వల్ల మనం ఏం చేస్తున్నాం అంటే ఆ యొక్క టెన్యూర్ అనేది మనం ఆ టెన్యూర్ అంటే ఈ టెన్యూర్ ఈ ఈ యొక్క సమయాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఈ త్రీ టెన్కి కూడా కొంచెం మనం సవరణలు చేయాల్సి వస్తుంది. ఆర్టికల్ మూడు వందల పదికి కూడా కొన్ని సవరణలు చేయాల్సి వస్తుంది. ఈ టెన్యూర్ని మనం గవర్నమెంట్ ఒక మంచి ఒక డిసిప్లినరీ ప్రొసీడింగ్స్, ఇప్పుడు ఆర్పిఎం మోడల్ ప్రకారం సబ్ క్లాస్ ఎలా తీసుకురావాలంటే ఆఫీ ఆర్పిఏలో అతను ఆ పని నిర్వర్తించలేదు RPA ఆఫీసర్లు మనకి రాష్ట్ర స్థాయి RPA ఆఫీసర్లు నిర్ణయిస్తే ఆటోమేటిక్గా మనం మూడు వందల పది ప్రకారం టెన్యూర్ని టర్మినేట్ చేస్తాం, ఇక్కడ ఆపేస్తాం, ఆయన సర్వీస్ని ఆపేస్తాం. రెండోది మూడు వందల పది ప్రకారం ఆర్టికల్ మూడు వందల పదిలో మనకి ఏం కావాలంటే డిస్మిసల్, రిమూవల్ are reduction అని ఉంటుంది. ఈ మనము ఇక్కడ డిస్మిసల్ డిస్మిసల్ ఆర్టికల్ మూడు వందల పదకొండులో ఈ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్లో వీళ్ళకి ఒక అవకాశం ఉంది. ప్రభుత్వ అధికారులు కూడా ఏంటంటే ప్రభుత్వ అధికారుల మీద కూడా కావాలని తప్పుడు ఫిర్యాదులు చేస్తారు. ప్రభుత్వ అధికారుల మీద కూడా కొంతమంది కావాలని కుట్ర చేయాలని చూస్తారు. కాబట్టి వాళ్ళకి ఈ రక్షణలు ఉన్నాయి కాబట్టి ఒక ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ ప్రకారం, సహజ న్యాయ సూత్రాల ప్రకారం కూడా వీళ్ళకి అవకాశం ఇవ్వాలి. ప్రభుత్వ అధికారి ఎవరికైతే ఫిర్యాదు వచ్చిందో ఆ ప్రభుత్వ అధికారికి ఆల్రెడీ మనం ఈ ఆర్పిఎం వ్యవస్థ ద్వారా ఆర్పిఎం మోడల్లో మనం ఆల్రెడీ అవకాశం ఇస్తున్నాం. కానీ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న మోడల్, మనం ప్రస్తుతం ఉన్న స్ట్రక్చర్లో అయితే ఈ ప్రభుత్వ అధికారి ఏదర్ స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ కానీ, సెంట్రల్ ఎంప్లాయ్ అయితే సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రైబ్యునల్ కానీ, అవసరమైతే కోర్టులు, సుప్రీంకోర్టు కానీ హైకోర్టుకు కానీ వెళ్ళే అవకాశం ఉంది. సో మనకి ఇది కాంప్లెక్స్గా ఉంది. స్ట్రక్చర్ ఎంత కాంప్లెక్స్గా ఉందంటే టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వ అధికారిని సస్పెండ్ చేస్తారు, మనకున్న మెథడ్లో ప్రస్తుతం ఉన్న స్ట్రక్చర్లో సస్పెండ్ చేసిన తర్వాత ఆయనకి జీతం వస్తుంది, అన్నీ వస్తాయి. మళ్ళీ ఆయన ఇప్పుడు కోర్టులో ఎస్సిఐటీల పిటిషన్ తిరస్కరిస్తే డైరెక్ట్ ఎస్ఐటి నుంచి హైకోర్టుకు పోతాడు, లేదా సిఐటీల తిరస్కరిస్తే సిఐటి నుంచి హైకోర్టుకు పోతాడు, మళ్ళీ హైకోర్టు తిరస్కరిస్తే సుప్రీంకోర్టుకు పోతాడు. ఈ సుప్రీంకోర్టు దగ్గర ఎండ్ ఆఫ్ the justice అనేది సుప్రీంకోర్టు దగ్గర ఉంది. కానీ ఇప్పుడు ఈ మన మోడల్లో ఆర్పిఎం మోడల్లో ఎండ్ ఆఫ్ the justice అనేది ఎక్కడ ఆగిపోతుందంటే స్టేట్ లెవెల్లోనే మనకి ఎండ్ ఆఫ్ the justice ఆగిపోతుంది. స్టేట్ లెవెల్లోనే ఎండ్ ఆఫ్ the justice అనేది రాష్ట్ర స్థాయిలోనే ఆ యొక్క రిమూవలా, లేకపోతే అతను చేసిన పబ్లిక్ సర్వెంట్ చేసిన యొక్క ఏమంటారు మాల్ అడ్మినిస్ట్రేషన్, వైట్ కాలర్ క్రైమ్స్లో ఖచ్చితంగా శిక్షించాలి. కాబట్టి రిమూవలా, డిస్మిసలా, సర్వీస్ ర్యాంక్ రిడక్షన్ అనేది రాష్ట్ర స్థాయిలో ఉన్న ఈ RPA ఆఫీసర్సు ఇదే స్టేట్ లెవెల్లో మనకి ట్రైబ్యునల్గా యాక్ట్ చేస్తుంది. ఇదే మన రాష్ట్ర స్థాయి అధికారులకి, రాష్ట్ర పరిధిలో పనిచేసే అధికారులకి ఫైనల్గా ఎస్ మన స్టేట్ లెవెల్లో ఉన్న రెప్లికా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్సు, లేకపోతే ఇదే కోర్టు ఆఫీస్ అనేది కోర్టు పరిధిగా ట్రైబ్యునల్ పరిధిగా ట్రైబ్యునల్గా పనిచేస్తుంది. ఈ ట్రైబ్యునల్ ద్వారా మనకి ఈ ట్రైబ్యునల్ ద్వారా ఈ ట్రైబ్యునల్ నుంచి డైరెక్ట్ మనకి ట్రైబ్యునల్ ఎలా ఉంటుంది అంటే టైం వేస్ట్ కాకుండా ఈ ట్రైబ్యునల్ అనేది హైకోర్టుకి ఈక్వాలెంట్గా పనిచేస్తుంది. ట్రైబ్యునల్ అనేది నార్మల్ సివిల్ కోర్టుకు కాకుండా ఈ ట్రైబ్యునల్ ఈ ట్రైబ్యునల్ అనేది డైరెక్ట్ హైకోర్టుకి ఈక్వాలెంట్గా పనిచేస్తుంది. అవసరమైతే ఈ ట్రైబ్యునల్ అనేది ఒకవేళ మళ్ళీ ఈ ట్రైబ్యునల్ నుంచి రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ లెవెల్ మళ్ళా మనము ఈ ఏమంటారు నిచ్చెన మెట్ల వ్యవస్థ కంటే డైరెక్ట్గా దేశం మొత్తం కేంద్రీకరణ, ఏ కేంద్రీకరణ అంటే ఏంది, సెంట్రలైజేషన్ ఉంటే ఒక్క ఒక్క దగ్గరనే ఈ RPA మోడల్లో జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలోనే జాతీయ స్థాయిలో ఒకటి ఏర్పాటు చేసి ఆ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ ట్రైబ్యునల్ ద్వారా ఈ ట్రైబ్యునల్ ద్వారా మనకి justice end of the justice జరుగుద్ది. అధికారికి అవకాశం అయితే ఉంటుంది, ఈ అధికారికి అవకాశం ఉంటుందిలే, కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఎండ్ ఎండ్ ఆఫ్ the జస్టిస్ని ఇట్లా మొత్తం వడపోత విధానం లేకుండా డైరెక్ట్గా అవసరమైతే ఇప్పుడు వీళ్ళకి ఈ ట్రైబ్యునల్స్ లేకుండా కూడా సపరేట్గా సపరేట్గా మనం సుప్రీంకోర్టు పరిధిలోనే సుప్రీంకోర్టు పరిధిలోనే ఈ ఎంప్లాయ్మెంట్ ఇష్యూకి సంబంధించింది ఒక బెంచ్ కూడా మనం సుప్రీంకోర్టు పరిధిలో కానీ లేకపోతే హైకోర్టు పరిధిలో కానీ ఎంప్లాయ్మెంట్ ఇష్యూకి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన ఇష్యూస్కి ఒక బెంచ్ని ఏర్పాటు చేసినా కానీ మనకి ఈ సమస్య అనేది అంటే జస్టిస్ డీలేడ్ జస్టిస్ డినీడ్ అంటాం. కాబట్టి మనకి న్యాయం అనేది వెంటనే సంవత్సరాలు సంవత్సరాలు పట్టకుండా ఎప్పుడైతే మనకి న్యాయం అనేది మూడు నెలలు మూడు నుంచి ఆరు నెలల టైం పీరియడ్లోనే ఒక కేసు ఒక కేసు ఒక ఫిర్యాదు అనేది పరిష్కారం కావాలి. అప్పుడే మనకి న్యాయ వ్యవస్థ మీద న్యాయ వ్యవస్థ మీద సామాన్య ప్రజలకు అనేది నమ్మకం వస్తుంది.